జేబులో సిల్లి గవ్వలేదు, ఏం చేయాలి? దాసుకున్న పైసలు అడుగుతూ ఇస్తుందా? డైరెక్ట్ అడిగితే అస్సలు ఇయ్యది. దీన్ని బొంకిచ్చి బోర్లు ఇస్తేనే దీని దగ్గర ఉన్న పైసలన్నీ చేతికత్తాయి. భాగ్యా!
ఏందో చెప్పు, ఎక్కడ పని అక్కడనే ఉన్నది.
ఒక ఆట ఆడదామానే.
బాలలు లేని ఇంట్లో ముసలోడు అంబాడినట్టు నీకు ఇంకా ఆట కావన్నా?
నువ్వు గెలితే వడ్లమ్మిన పైసలు మొత్తం నీకేనే.
సరే మరి, మాట తప్పద్దు.
నీ మీదొట్టు, నేను మాట తప్పగా. నువ్వేమిస్తావు?
నేను దాచుకున్న పైసలు నీకు మొత్తం ఇత్తా.
ఎంతున్నాయి?
ఒక్క ఐదు వేలు ఉన్నాయి.
ఆ సరిపోతాయి. ఆట రూల్ ఏందో చెప్తా పాటు. నేను దేశం పేరు చెప్పినప్పుడు కుడి చేతి దిక్కు పోవాలి, పక్షి పేరు చెప్పినప్పుడు ఎడమ దిక్కు పోవాలి. అటు ఇటు ఎటు పోకుండా మధ్యలో నిలబడితే ఓడిపోయినట్టు, ఓకేనా?
ఆ సరే.
ఇండియా, పాలపిట్ట, అమెరికా, నెమలి, టర్కీ.
దేశాన్ని ఉద్దేశించి అంటండా, పక్షిని ఉద్దేశించి అంటండా? అసలు నీ కుడికి ఉన్నా ఎడమకు ఉన్నా?
ఓడిపోయినావు, పైసలు తెపో, ఐదు వేలు పో.